హాయ్ అందరికీ. లాస్ట్ టైం కూరగాయల యార్డ్ వీడియో చూస్తే దానికి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అందుకే ఇక్కడ లోకల్ రైతు బజార్ దగ్గరికి తీసుకొచ్చాను ఈరోజు. ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయి, కూరగాయలు ఏంటి, ఇక్కడ పరిస్థితి ఏంది అని చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కర్నూలు లోకల్ మార్కెట్ అనమాట. ఇలా లోకల్ మార్కెట్ వచ్చేసి ప్రతి ఏరియాకు ఒకటి ఉంటుంది. యార్డ్ మాత్రం మొత్తం కర్నూలుకు ఒకటే ఉంటుంది. ఆ యార్డ్ నుంచే ఇక్కడ కూరగాయలు తెచ్చుకొని అమ్ముతారు. యార్డ్ దగ్గర ఒక రేటు ఉంటాయి కూరగాయలు, ఇక్కడ వచ్చేసి ఇంకో రేటు ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే రైతు బజార్ అని చూసారు కదా మీరు. మార్నింగ్ అయితే ఇది ఫైవ్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోతుంది market. And afternoon one o'clock వరకు ఉంటుంది. వన్ తర్వాత మళ్ళీ ప్యాకప్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఏముండదు మార్కెట్, గేట్ క్లోజ్ చేస్తారు. ఇదంతా ఒక కమ్యూనిటీ లాగా. ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏదైనా సరే ఒక ఐటెం టమాటో తీసుకుంటే పది రూపాయలు అంటే పది రూపాయలు ప్రతి ఒక్కరు అమ్మాలి. ఒక్కరు ఒక్కరు ఒక్కటి కూడా తక్కువ అమ్మడానికి లేదు. యార్డ్లో ఎలా అంటే అక్కడ వాళ్ళకి నచ్చిన రేట్లు అమ్ముకుంటారు. కస్టమర్ని బట్టి రెగ్యులర్గా వస్తున్నారా లేకపోతే అప్పుడప్పుడు వస్తున్నారా దాన్ని బట్టి వాళ్ళు రేట్లు మార్చుకుంటారు. బట్ ఇలా ఒక ఉన్న ఒక కమ్యూనిటీ రైతు బజార్లో మాత్రం ప్రతి ఒక్కరు ఒక రేట్ మాత్రమే అమ్ముతారు, తక్కువకైతే అమ్మరు. ఈ రైతు బజార్లో యూనిటీ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏమో ఏ కస్టమర్ ఎవరి దగ్గరికి వెళ్తారో తెలియదు. అందరూ ఇక్కడ మామూలుగా పెట్టుకొని అమ్ముకోవడానికి వచ్చారు కాబట్టి ఒకవేళ ఒకరు తక్కువ అమ్మిరు ఒకరు ఎక్కువ అమ్మిరు అంటే మళ్ళీ మొత్తం అంతా ఒకరికి నష్టం వస్తుంది, ఒకరికి ప్రాఫిట్ వస్తుంది. కాబట్టి అస్సలు తగ్గేదే లేదన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఒకటే రేట్కి ప్రతి కూరగాయ అనుకొని అక్కడ బోర్డు ఉంటుంది. ఎవ్రీడే అప్డేట్ చేస్తారు. ఆ బోర్డు కూడా ముందు చూపిస్తాను మీకు నేను. ఈరోజు అయితే కూరగాయల ధరలు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కటి ఏదైనా సరే టొమాటో అయితే కేజీ థర్టీ సిక్స్ రూపీస్. మామూలుగా మనం యార్డ్ దగ్గరికి వెళ్ళామనుకోండి అక్కడైతే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీసే. మార్నింగ్ అయితే ఖచ్చితంగా థర్టీ రూపీస్ ఉంటుంది. కానీ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముకుంటారు కాబట్టి నాకు ఇక్కడ రేట్లు ఏంది, ఎవరైనా రౌండ్ ఫిగర్స్ అమ్ముతారు, వీళ్ళు ఏందో చిల్లర అమ్ముతారు, నాకు అర్థం కాదు. Thirty rupees, twenty one rupees, twenty six rupees, forty six rupees అలా అమ్ముతారు. అది ఎందుకు అట్లా అమ్ముతారో నాకు అర్థం కాదు. మామూలుగా రౌండ్ ఫిగర్స్ ఇప్పుడు థర్టీ సిక్స్ అనే రోజు బదులు థర్టీ ఫైవ్ లేదా ఫార్టీ రూపీస్ పెడితే అయిపోతుంది కదా, థర్టీ సిక్స్ ఎందుకు అర్థం కాదు దక్షిణలాగా. క్యారెట్, కీర, క్యాబేజ్, ఆలుగడ్డ, చిలకడ దుంప, ఇంకా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే కేజీ సిక్స్టీ రూపీస్ ఉంది. ఇంకా క్యాప్సికమ్ ఫార్టీ రూపీస్, టొమాటో అయితే థర్టీ సిక్స్ రూపీస్ చెప్పారు. అది నాకు విచిత్రంగా అనిపించింది. ఇక్కడ ఇవి తెలుసా మీకు విత్తనాలు విత్తనాలు ఇంకా సొరకాయలు అయితే ఒకటి ముప్పై రూపాయలు చెప్తున్నారు. మామూలుగా అయితే మార్కెట్లో పది రూపాయలే ఇస్తారు. దీంట్లో తెచ్చుకొని అమ్ముతున్నారు కాబట్టి థర్టీ రూపీస్ చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ దోసకాయ, దోసకాయ అయితే చిన్న చాలా రోజులు అయిపోయింది దోసకాయ. ఇదేంటంటే ఒక చిన్న పీస్ యార్డ్ యార్డ్లో ఎలా అంటే యార్డ్లో ఒక పార్ట్ లాగా ఉంటుంది అంతే ఇది. ఇక్కడ నాకు తెలిసి దాదాపు ఒక ముప్పై మంది వెండర్స్ ఉంటారు అంతే. ముప్పై మంది పెట్టుకొని అమ్ముతుంటారు చిన్న చిన్న షాపులాగా. అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు అయితే మార్నింగ్ కాబట్టి. యార్డ్ కంటే కూడా ఇక్కడ చాలా ఫ్రెష్గా అనిపించాయి నాకు చూడడం. ఇప్పుడు యార్డ్లో అయినా సరే కొంచెం నిన్నటివి మొన్నటివి అలా మిక్సింగ్ చేసి అమ్ముతున్నారేమో బల్క్గా, కానీ ఇక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళైతే ఇంకా తక్కెళ్ళు పూర్వకాలం ఉంటాయి కదా అలా పెట్టుకొని అమ్ముతున్నారు. ఇప్పుడు చాలామంది ఎలక్ట్రానిక్ మిషన్స్ వచ్చేసాయి కదా, వెయిట్ మిషన్స్ అవి యూస్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే నేను చూసింది చాలా వరకు తక్కెళ్ళే పెట్టుకొని అమ్ముతున్నారు. Five hundred grams, thousand grams, two thousand grams అలా ఉండేటివి కదా ఇది వరకు. ఇప్పుడు కూడా ఇంకా ఉన్నాయి చాలా వరకు ఇక్కడ.
ఇంకా ఈరోజు బంగాళదుంపలు కూడా థర్టీ సిక్స్ రూపీస్కే చెప్పారు. సో నేనైతే మామూలుగా వీడియో తీసుకోవడానికి వచ్చాను ఇక్కడ రైతు బజార్కి, కానీ ఇంకా ఒకటి ఆలుగడ్డ అయితే తీసుకున్నాను, పరాటా చేసుకుందాం అనేసి. ఇక్కడ ఒక్కో వైపు ఒక్కొక్కటి ఉంటుంది. ఒకవైపు అంతా కూరగాయల సెక్షన్ ఉంటుంది, ఒకవైపు అంతా ఫ్రూట్స్ సెక్షన్ ఉంటుంది, ఒకవైపు అంతా ఆకుకూరల సెక్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా కూరగాయల సెక్షన్. ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్లోనే కూరగాయల సెక్షన్ ఉంటుంది. కొంచెం ముందుకు పోయాక రైట్ సైడ్ వచ్చేసి ఆకుకూరల సెక్షన్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే అక్కడ ఫ్రూట్స్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఫ్రూట్స్ అయితే పెద్దగా ఎక్కువగా ఏం పెట్టమ్మరు, ఎక్కువగా కూర ఆకుకూరలు మంచిగానే అమ్ముతారు. నెక్స్ట్ ఈ వెజిటేబుల్స్ ఎక్కువగానే అమ్ముతారు, ఫ్రూట్స్ చాలా తక్కువ. అండ్ ఎంట్రన్స్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి, ఆలుగడ్డ సారీ ఉల్లిగడ్డ అవి అమ్ముతారు. ఇక్కడైతే ఇగో చూడండి ఫ్రూట్స్, యాక్చువల్గా ఇవన్నీ హైబ్రిడ్ అంట. ఒకటి సిక్స్టీ రూపీస్ చెప్పారు. మామూలుగా ఇదైతే పపాయ సీజన్ ఈ నవంబర్ వచ్చేసి. ఆ పక్కన మ్యాంగోస్ ఉన్నాయి చూసారా, నేను అవి చూసి షాక్ అయిపోయాను, ఏంటి ఇంకా ఇప్పుడు కూడా మ్యాంగోస్ వస్తున్నాయని. యాక్చువల్గా తినకూడదు, అవి సీజనల్ ఫ్రూట్ కాబట్టి సీజనల్లో మాత్రమే తినాలి, ఎప్పుడంటే అప్పుడు తినకూడదు. వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తున్నారు ఏమో నాకు తెలిసి, ఎంత స్టోరేజ్ పెట్టినా కానీ ఫ్రెష్ ఫ్రెషే, ఇంకా వేస్ట్ వేస్టే కదా మామూలుగా ఎప్పటిదో అది. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రూట్స్ చాలా తక్కువ ఉంటాయని చెప్పాను కదా, ఇక్కడనే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఫ్రూట్స్. ఇవి వచ్చేసి ఇవి నాటు అంట, ఇవి వచ్చేసి ఎంత ఫిఫ్టీ రూపీస్ చెప్పారు వాళ్ళు. మామూలుగా అయితే కొన్ని చోట్ల ఏంటంటే అచ్చంగా ఫ్రూట్ స్టాల్స్ ఉంటాయి కదా, అక్కడ ఒక కేజీ లెక్క అమ్ముతారు అనమాట. వీళ్ళైతే ఓన్లీ ఒక కాయ అరవై రూపాయలు లేదా యాభై రూపాయలు అని. మేము ఫస్ట్ చూసింది అయితే హైబ్రిడ్ కాయలు, ఇవేమో నాటుకాయలు అంటే. నాకైతే ఏమనిపించింది అంటే అవి ఎంత హైబ్రిడ్ అయినా కానీ అవి పచ్చి పచ్చి ఉన్నాయి, ఇవి బాగా కొంచెము మాగినాయి కాబట్టి ఇలా ఉన్నాయి, పెద్ద నాటు ఏమనిపించలేదు, ఇవి కూడా హైబ్రిడ్ అనిపించినాయి అంతే నాకు. నెక్స్ట్ వచ్చేసి ఎండ అనమాట. ఇంకా చిన్న మార్కెట్ ఇది, పెద్ద మార్కెట్ ఏం కాదు. అయితే ఇది ఒక రోజు సోమవారం మంగళవారం అని కాకుండా వారం మొత్తం, వారంలో ఏడు రోజులు ఉంటే ఏడు రోజులు ఓపెన్ ఉంటుంది. అది కూడా పొద్దున్న ఆరు గంటల ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఉంటుంది. దీనికి back side front side two entrances ఉన్నాయి. ఇంక ఇక్కడ కొంచెం ఆడుకునే వాళ్ళు వాళ్ళు బ్యాక్ సైడ్ అయితే ఉన్నారు. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ నిమ్మకాయలు ఇంకా కొబ్బరికాయలు కూడా ఉంటాయి. పూలు కూడా, పూలు అయితే ఎంట్రన్స్లోనే దొరుకుతాయి. పల్లీలు కూడా బాగా అమ్ముతున్నారు. అదే పల్లీలు అంటే బుడాల ఏదో అంటారు ఇక్కడ. అదే శనక్కాయలు కూడా ఎప్పుడే ఎప్పుడూ ఉంటాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ అయితే నేను చూస్తాను. ఇవైతే ఆకుకూరలు భలే ఫ్రెష్గా ఉన్నాయి. తోటకూర అయితే పది రూపాయలకు మూడు ఇస్తా అన్నారు. పాలకూర కూడా, పాలకూర అయితే రెండు రూపాయలు రెండే ఇస్తా అని చెప్పారు. యాక్చువల్గా నేను వీడియో కోసం వెళ్ళాను, సో ఎంత అనేసి రేట్లు అడుగుతుంటే చెప్తున్నారు వాళ్ళు. నేనైతే ఆకుకూరలు తీసుకోలేదు, ఓన్లీ ఆలు తీసుకున్నాను. అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కొత్తిమీర, ఆలు, కొత్తిమీర, పుదీనా, మెంతం కూర, అన్ని రకాలు చాలా బాగున్నాయి. ఈవిడైతే ఇచ్చేసింది. యాక్చువల్గా త్రీ కాదు ఫోర్ తీసేసుకో కావాలంటే నీకు టెన్ రూపీస్కి ఇస్తాను నేనని, లేదు నాకేం వద్దులే అనేసి ఇంకా నేను వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మొత్తం టెంకాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, ఇంకా ఉల్లిగడ్డల స్టాక్. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇది ఒక రౌండ్ వేస్తే ఇక్కడ ఉంటాయి. ఉల్లిపాయలు అయితే గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి, కానీ వాళ్ళు మాత్రం రేట్ ఒక్క రూపాయి కూడా దగ్గర వేస్ట్ అనే చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ మంది జనాలు ఉండేసరికి వీడియో తీస్తుంటే ఒకళ్ళైతే అన్నారనమాట, ఎందుకు వీడియో తీస్తున్నారు అని. లేదండి ఊరికే తీస్తున్నాను అని అన్నాను. నిజంగానే చాలా కష్టము యూట్యూబర్స్ అవుట్ సైడ్ వీడియోస్ తీసుకోవడం అంటే, ఎందుకంటే క్వశ్చన్ చేస్తారు ప్రతి ఒక్కరు ఎందుకు తీస్తున్నారు ఏంటని. వాళ్ళు అడగడంలో కూడా తప్పులేదు. మామూలుగా ఈవెన్ మనల్ని ఎవరైనా వీడియోస్ ఎందుకు తీస్తున్నారని కోపడతాం కదా. సో ఇది ఈ వీడియో ఇంకా నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఆల్, మరొక వీడియోతో వస్తాను.